రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచకప్ను దక్షిణాఫ్రికా, జింబాబ్వే, నమీబియా సంయుక్తంగా అక్టోబర్, నవంబర్లో నిర్వహిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు తర్వాత ఈ రెండు దేశాలు కలిసి మెగా టోర్నీ నిర్వహించడం ఇది రెండోసారి. కానీ టీమిండియా స్టార్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఈ టోర్నీలో ఆడతారా అనే అనుమానాలు అందరిలోనూ ఉన్నాయి. కెప్టెన్ శుభ్మన్ గిల్ వీరిద్దరూ ఆడతారని హింటిచ్చినా సందేహాలు తీరలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జన్మించిన రోహిత్కు రెండు వేల ఇరవై ఏడు నాటికి నలభై ఏళ్లు. ఫిట్నెస్పై ప్రశ్నలు ఉన్నాయి. ఆస్ట్రేలియా టూర్ అతని ప్రపంచకప్ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. విరాట్ కోహ్లీ ప్రపంచంలోనే అత్యంత ఫిట్ క్రికెటర్. రెండు వేల ఇరవై ఏడు నాటికి ముప్పై ఎనిమిది నుంచి ముప్పై తొమ్మిది ఏళ్లలోనూ పద్దెనిమిదేళ్ల యువకుడిలా ఉంటాడు. అయినా అతని పాల్గొనడం ఆస్ట్రేలియా టూర్ సెలెక్టర్ల నిర్ణయంపై ఆధారపడి ఉంది. మహమ్మద్ షమి గాయాలతో సతమతమవుతున్నాడు. బుమ్రా తర్వాత అత్యంత విజయవంతమైన బౌలర్ అయినా ఫిట్నెస్ సమస్యలు అడ్డుపడుతున్నాయి. ఆస్ట్రేలియా టూర్కు ఎంపిక కాని షమి రంజీ ట్రోఫీలో ఫామ్ నిరూపించుకోవాలని చూస్తున్నాడు. రవీంద్ర జడేజా కూడా ఫిట్గా ఉన్నా సెలెక్టర్లు అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్లపై ఫోకస్ చేస్తున్నారు. రిషభ్ పంత్ గాయంతో ఆస్ట్రేలియా టూర్కు దూరమయ్యాడు. వన్డేలో అతని స్థానం లోకేష్ రాహుల్, ధ్రువ్ జురేల్ భర్తీ చేయనున్నారు. రెండు వేల ఇరవై ఏడు ప్రపంచకప్లో ఈ సీనియర్ స్టార్లు సిక్సర్ల వర్షం కురిపిస్తారా? ఆస్ట్రేలియా టూర్ ఇప్పుడు కీలకం.